తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరంలో ఆధ్యాత్మికవేత్త నూతన చిత్రం దాడి పోస్టర్ ఆవిష్కరించారు హిందువులపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో దాడి చిత్రానికి శ్రీకారం చుట్టిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రామసేన అధ్యక్షుడు కమ్మాల శ్రీనివాసరావు తెలియజేశారు ప్రపంచంలో హిందూ మతంపై హిందువులపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో దాడి చిత్రాన్ని రూపొందించామని ఆయన తెలియజేశారు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం వేచి చూస్తున్నామని ఆయన ఒప్పుకుంటే ఆయన చేతుల మీదే కానీ ప్రారంభిస్తామని ఆయన అన్నారు అన్ని రకాల కార్యక్రమం ముప్పై ఒకటో తారీఖులాంటి సాయంత్రం నలభై యాభై గ్రామాల నుంచి వస్తున్నారు రామసేన జనాలు వస్తున్నారు శ్రీ మహాగణాధిపతి భారత్ మాతాకి జై జై శ్రీరామ్ ఈ కార్యక్రమానికి వచ్చిన మా ఊరి పెద్దలు దాసరి తమ్మందర్ గారికి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బదిర మురళి గారు జనసేన టౌన్ ప్రెసిడెంట్ గారు తర్వాత ఎవరైతే ప్రముఖులు జనసేనకు సంబంధించిన ఎవరైతే ప్రముఖులు వచ్చారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ పాత్రికేయులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇది నిర్వర్తించ జరిగింది ఇది ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న దారుణమైన రాజకీయ పరిస్థితుల మీద భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి ఒక సాధన కోసం అద్భుతమైన దివ్య ప్రణాళిక వాడు ముందుకొచ్చారు దీని సందర్భంగా మా విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన నా రామసేన తరపు నుంచి కంబాల శ్రీనివాసరావుగా అధ్యక్షుడిగా కంబాల శ్రీనివాసరావుగా నేను కూడా ఈ మహాయజ్ఞంలో ఎంతవరకు నేను సహాయపడడానికి అవకాశం వస్తున్న ఆలోచించుకుంటే చాలా సులువైన మార్గం నాకు ఒకటి అనిపించింది చిత్రీకరణ ద్వారా ఒక చిత్రం రిలీజ్ చేయడం ద్వారా ప్రజలందరి మనసులోకి అత్యంత తేజోవంతంగా చురుకుగా నా విషయాలని భావజాలాన్ని ప్రవేశపెట్టొచ్చనే ఆలోచన వచ్చింది దానికోసమని చెప్పని ఈ దాడి భారతదేశం పైనది క్యాప్షన్ పైన ఉంటుంది కింద దాడి సినిమాని తీసాం ఇది సినిమా అంటే దీంట్లో నటినట్లు ఉంటుంది చాలా నూతన విధానంతో డాక్యుమెంటరీ చిత్రం అనే విధంగా డాక్యుమెంటరీ చిత్రం తీసాం ఇది సోషల్ మీడియాలో లభించేటువంటి అన్ని రకాల విషయ సేకరణ చేస్తూ దాన్ని హృద్యంగా అంటే అందమైన రీతిలో సాధారణ జనాలకి మనసులోకి వెళ్ళే విధంగా దానికి రకరకాల సొబగులు చేర్చుతూ అంటే మనం డైరెక్ట్గా మనం ఏదైనా చెప్తే అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలియదు కానీ జనాల మనసులో కూర్చుని ఎలా చూపిస్తే వీళ్ళకి అర్థమవుతుందనే విధంగా ఒక ప్రయత్నం చేశాను నాకు సంతృప్తినిచ్చింది చాలామంది మిత్రులు చూపించాను దురగారు కూడా చూపించాను ఎవరికి చూపించినా అది మొహమాటం కానీ మహస్తుతి కానీ చెప్పినట్టుగా కాకుండా చాలా బాగుంది అని చెప్పి ఒక రకమైన వాళ్ళ యొక్క ఆహభావాన్ని బట్టి అర్థం చేసుకున్నాను నాకు ముఖ్యంగా నేను కూడా ఒక ఆడియన్స్గా నేను ఎప్పుడు ఫిల్స్ ఫిల్మ్ చూస్తాను అంటే నేను దీనికి కథ దర్శకత్వం స్క్రీన్ ప్లే మొత్తం నేనే చేశాను వాయిస్ కూడా నేనే ఇచ్చాను బెంగళూరులో నాలుగు రోజులు డబ్బింగ్ కూడా ఇచ్చాను నేను సో ఈ చిత్రం రూపొందించడం జరిగింది ఈ చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశం ఉండే వివిధ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఎంతో అద్భుతమైన కార్యక్ర కార్యక్రమాలకి వాడు దేశ భద్రత కోసం దేశ రక్షణ కోసం ఎన్ని పనులు చేస్తున్నారో దానికి ఆటంకం కలిగించే ఎవరైతే దుర్మార్గపు రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళని అడ్రస్ చేస్తూ ఈ చిత్ర నిర్మాణం జరిగింది అంతేకాకుండా హిందూ ధరమైన సనాతన ధర మీద ఏ విధంగా దాడి జరిగింది ఆ దాడి ఏ విధంగా కొనసాగుతుందనేది కూడా ఒక ప్రత్యేకమైన విధానం రూపొందించడం జరిగింది ఇవన్నీ చేస్తూ ఈ చిత్ర నిర్మాణం జరిగి ఈ రోజున పోస్టర్ యొక్క పోస్టర్ రిలీజ్ అనేది మాకు ఎప్పటి నుంచో గోకురం ప్రజలకి ఆయన ఆర్థ్యుడు కాబట్టి దాసరి తమ్మందరు గారి చేతుల మీదగా ఈ కార్యక్రమం జరిపిస్తూ ఓపెన్ చేస్తాం పోస్టర్ రిలీజ్ చేస్తాం దాడి సినిమా పోస్టర్ రిలీజ్ చేస్తాం దీని తర్వాత మా కార్యక్రమం ఏంటంటే ముప్పై ముప్పై ఒకటో తారీఖు నాడు సాయంత్రం ఇదే ప్రాంగణంలో నేను దాదాపుగా డెబ్భై గ్రామాలకు వరకు డెబ్భై గ్రామాలకి దేవాలయ నిర్మాణాలకి తర్వాత జీర్ణమైపోయిన ఆలయాలు అంటే పాడైపోయిన దేవాలయాలు పునర్నిర్మాణం చేసు చేయడం కోసం అలాగే జాతి మత కుల విచక్షణ లేకుండా మళ్ళీ నేను ఒకసారి చాలా క్లియర్గా చెప్తాను జాతి కులము మత విచక్షణ లేకుండా ఎవరైతే సమాజం ఆర్థికంగా సహాయం చేయవలసిన పరిస్థితి ఎవరికైతే ఉందో వాడికి ఎన్నో కార్యక్రమాలు నేను చేశాను వాటికి సంబంధించి ఈ వివరాలన్నీ కూడా పుస్తక రూపంలో మేము చేసి అది సో ఈ చేసిన కార్యక్రమాలని దృష్ట్యా ఈ నలభై గ్రామాల డెబ్బై గ్రామాల ప్రజల నుంచి జనాలని ఈ ప్రాణులకు రమ్మని పిలుస్తున్నది ఆ రోజుని మేమందరం కలిసి పాత్రికేయులతో కలిసి జనసేన మిత్రులతో కలిసి మేమందరం కూడా ఒక కార్యక్రమం రూపొందించుకుని ఈ సినిమా యొక్క టీజర్ని ఈ సినిమా యొక్క టీజర్ని మేము చేసిన కార్యక్రమ పుస్తక ఆవిష్కరణని పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా దాన్ని ఆవిష్కరణ చేయించి ఈ సినిమాని ఆయన సలహాలతోటి మా మన ఆంధ్రప్రదేశ్లోని భారతదేశం అంతా కూడా రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం దీనికి అందరికీ కూడా నా రామసేన సభ్యులు జనసేన సభ్యులు పాత్రికేయులు మనం అందరూ కలిసి ఉమ్మడిగా ఒక కార్యక్రమం థర్టీ ఫస్ట్ నా డిసైడ్ చేసుకుని ఆ పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాన్ని తెలియపరిచి వారు ఎప్పుడైతే మనకి అపాయింట్మెంట్ ఇస్తారో వారి ద్వారా ఈ సినిమా యొక్క రిలీజ్ని పుస్తకావిష్కరణ చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దానిలో భాగంగా మొదట పోస్టర్ రిలీజ్ మనం చేసామండి టీజర్ రిలీజు పుస్తకావిష్కరణ పవన్ కళ్యాణ్ గారి చేతిలో జరగాలని కోరుకుంటున్నాను భగవంతుడు ఎంతవరకు ఆశీర్వదిస్తాడో మన జనసేన దీంట్లో ఎంతవరకు ముందుకెళ్తారో ఇదంతా మనకి చూద్దామండి దీన్ని తెలియపరచడం కోసం మీకు అందరికీ ఈ పాత్రికలు మీటింగ్ జరిగింది దీనికి అందరికీ సహాయ సహకారాలు అందించినందుకు భవిష్యత్ కార్యక్రమాలు మీ సహాయ సహకారం ఇస్తా మా కోరుకుంటూ మీ కంబార శ్రీనివాసరావు ఫ్రమ్ రామసేన